Om Namo Venkatesaya. Welcome to T T D latest updates. Vaikuntha ద్వార దర్శనాలు కల్పించే పది రోజులలో చివరి మూడు రోజులు అనగా జనవరి ఆరు, ఏడు, ఎనిమిది ఈ మూడు తేదీలకి సంబంధించి Tirupati Tirumala లోకల్ భక్తులు లోకల్ కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి రోజుకి ఐదు వేల టోకన్స్ చొప్పున ఈ మూడు రోజులకి కలిపి పదహైదు వేల టోకెన్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ పదవ తేదీ అనగా ఈ రోజు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నట్టు టీటీడీ వారు మనకి ఇంతకు ముందే అఫీషియల్ గా అప్డేట్ అయితే ఇచ్చున్నారండి. కానీ ఈ డిసెంబర్ పదో తేదీ అంటే ఈ రోజు ఈ లోకల్ కేటగిరీలో టికెట్స్ ని ఎన్ని గంటలకి అంటే ఏ టైం కి ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు అనే దానికి సంబంధించి ఆ టైం ని మాత్రం అఫీషియల్ గా అనౌన్స్ చేయలేదు. కానీ ప్రస్తుతం అయితే ఈ మూడు రోజులకి సంబంధించి ఈ టోకెన్స్ ను లోకల్ కేటగిరీలో భక్తులు బుక్ చేసుకునేదానికి వాయిదా వేస్తున్నట్టు మనకున్న సమాచారం అండి. అంటే లోకల్ కేటగిరీలో ఈ టోకెన్స్ ని బుక్ చేసుకోవడానికి ప్రత్యేక అప్లికేషన్ ని రూపొందించడంలో సాంకేతిక సమస్యల కారణంగా ఈ మూడు రోజులకి సంబంధించిన టోకెన్స్ ఆన్లైన్ రిలీజ్ అనేది టీటీడీ వారు వాయిదా వేస్తున్నట్టు ప్రస్తుతం ఉన్న సమాచారం అండి. ఈ సమాచారం అనేది కొన్ని న్యూస్ ఛానల్స్ లో స్క్రోలింగ్ లో అయితే రావడం జరుగుతుంది. కానీ ఈ టోకెన్స్ వాయిదా వేస్తున్నారా లేదా ఈ రోజే రిలీజ్ చేస్తారా అనే దానికి సంబంధించి మాత్రం టీటీడీ నుంచి ఎలాంటి అఫీషియల్ అప్డేట్ లేదు. రిలీజ్ చేసేలా ఉంటే ఈ రోజు ఉదయం పది గంటలకు రిలీజ్ చేసి ఉండాలి, లేదు అంటే ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేయాలి. ఏది ఏమైనప్పటికీ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయినా T T Devasthanams dot A P dot gov dot in అని టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కావచ్చు, టీటీడీ దేవస్థానమ్స్ మొబైల్ యాప్ లో కావచ్చు, లోకల్ కేటగిరీ ఈ మూడు రోజుల వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల రిలీజ్ గురించి ప్రస్తుతానికి టీటీడీ నుంచి ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదండి. సో ఈ టికెట్స్ ని న్యూస్ ఛానల్స్ లో స్క్రోలింగ్ లో వస్తున్నట్టు మరో వారం రోజుల తరువాత రిలీజ్ చేస్తారా లేదా అనే దానికి సంబంధించి టీటీడీ నుంచి ఒక అప్డేట్ అయితే రావాల్సి ఉంది. లోకల్ కేటగిరీలో ఈ టికెట్స్ ని ఆన్లైన్ లో రిలీజ్ చేయడానికి ఒక అప్లికేషన్ రూపొందించాల్సి ఉంది. ఆ అప్లికేషన్ రూపొందించడంలో సాంకేతిక సమస్యల కారణంగా వారం రోజుల పాటు ఈ టోకెన్స్ ని వాయిదా వేస్తున్నట్టు న్యూస్ ఛానల్లో మాత్రమే స్క్రోలింగ్ వస్తుందండి. టీటీడీ మాత్రం అఫీషియల్ గా అప్డేట్ అయితే చేయలేదు. ఏది ఏమైనా ఈ మూడు రోజుల లోకల్ కేటగిరీ వైకుంఠ ద్వార దర్శనం టోకెన్లకి సంబంధించి టీటీడీ నుంచి ఎలాంటి అఫీషియల్ అప్డేట్ వచ్చినా అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మన ఛానల్లోను channel Telegram group and WhatsApp channel Arattai channel లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన channel Telegram group WhatsApp channel లో జాయిన్ అవ్వగలరు. వాటి యొక్క లింక్స్ అనేవి ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఎక్కువ మంది శ్రీవారి భక్తులు లోకల్ కేటగిరీలో ఈ మూడు రోజుల వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారని అడుగుతున్నారు కాబట్టి ఆ భక్తులకి ఒక ముందస్తు సమాచారం ని తెలియచేయడం కోసం ఈ video రూపంలో మీ ముందుకు రావడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.